ద్రాక్షారామంలో శివలింగం ధ్వంసమైనటువంటి ఘటన గురించి మీరు విన్నారు కదా. అందులో నిందితుడు ఎవరు, అసలు ఎందుకు ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డాడు అనే విషయాలు పోలీసులు క్లియర్గా వెల్లడించారు. సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా ఈ విషయాలన్నీ కూడా బయటపెట్టారు. యాక్చువల్గా ఈ ఘటన జరిగిన వెంటనే మతపు కోణంలోనే పోలీసులు దీన్ని చూశారు. ఎవరన్నా సరే యాంటీ హిందూస్ ఇలాంటి వాటికి పాల్పడ్డారా, విగ్రహాన్ని ధ్వంసం చేశారా, శివలింగాన్ని తూట్లు పొడిచారా అని చెప్పి ఆలోచించారు. చంద్రబాబు నాయుడు కానీ, అచ్చెన్నాయుడు కానీ ఇలాంటి మంత్రులు, ముఖ్యమంత్రి వీళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యారు. సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి ఇదంతా కూడా వ్యక్తిగత కక్షల వలన పుట్టినటువంటి పరిస్థితి అని చెప్పి స్పష్టం చేశారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది హిందువుల హృదయాన్ని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఘటన జరిగిన వెంటనే హిందువులు రియాక్ట్ అయ్యారు. వెంటనే ఆ నిందితుడు ఎవరో కనుక్కోండి, పట్టుకోండి అని చెప్పేసి. కానీ ఎక్కడ శాంతికి విరుద్ధంగా వెళ్ళలేదు, హింసకు పాల్పడలేదు, ఇదే నెపముతో ఇంకొకరిని ఇంకొకరిని అటాక్ చేయలేదు. ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటన చూసుకోండి. హాదీ అని చెప్పేసి ఒక విద్యార్థి నాయకుడు, అతడిని ఎవడో అనుమానితులు చంపేస్తే అక్కడకున్న గ్యాంగ్ వార్లలో భాగంగా దానికి భారత్కు లింకప్ చేసి భారత్ని ఏమీ చేయలేక అక్కడ బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ దేశీయులైనటువంటి హిందువుల్ని, మైనారిటీ హిందువుల్ని టార్గెట్ చేసుకొని చంపారు. దీపు చంద్రదాస్ని కాల్చిపడేశారు. ఇవన్నీ కూడా జరిగే ఎందుకు అంటే ఒక నెపముతో ఇదంతా కూడా జరిగింది. ఒక నెపం మీద ఇంకో నెపం పెట్టి కారణం కావాలంతే విధ్వంసం సృష్టించడానికి. కానీ ఇక్కడ ద్రాక్షారామంలో హిందువులు కనబరిచినటువంటి ఆ విచక్షణ చూడండి. అదే మనం చూడాల్సింది, రీడ్ బిట్వీన్ the lines లాగా. పోలీసులు చెప్పే వరకు ఆగారు. నిందితుడిని కూడా పట్టుకున్న తర్వాత విషయాలన్నీ కూడా క్లారిటీగా తెలుసుకున్నారు. తెలుసుకుని ఓకే, ఆ మూర్ఖపు వ్యక్తి ఎవడు, ఎందుకు ఇలా చేశాడు అనే విషయాలను ఒకసారి ఇప్పుడు మళ్ళీ చూద్దాం. ఏపీలోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రమైనటువంటి ద్రాక్షారామంలో శివలింగాన్ని ధ్వంసం చేసిన కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. అతడిని తోటపేటకు చెందినటువంటి శీలం శ్రీనివాస్గా గుర్తించారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. డ్రైనేజీ వివాదం నేపథ్యంలో ఆలయ సిబ్బందిని ఇబ్బందులు గురి చేయాలనే ఉద్దేశంతో నిందితుడు ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడు. ఈ దరిద్రుడు శివభక్తుడు కూడా. శివభక్తుడై ఉండి శివలింగాన్నే ధ్వంసం చేశాడంటే అర్థం చేసుకోండి అతడి మానసిక స్థితి. విలువలు లేవు, నీతి లేదు, ఏమీ లేదు. వాడు ఎలా హిందువు అవుతాడు? హిందువులకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఇవి కావు కదా. తను నమ్మినటువంటి శివయ్య లింగ స్వరూపాన్నే ధ్వంసం చేయగలిగాడంటే ఎంతటి ఉన్మాద స్థితి అతడిది. అక్కడ ఉన్నటువంటి ఆలయ పూజారికి ఇబ్బందులు వస్తాయి ఇలా గనక చేస్తే అని దీనికి పాల్పడ్డాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామ భీమేశ్వర ఆలయంలో ఉత్తర గోపురం సప్తగోదావరి ఒడ్డున ఉన్న కపిలేశ్వర స్వామి లింగాన్ని గడిచిన సోమవారం అర్ధరాత్రి నిందితుడు ధ్వంసం చేశాడు. మంగళవారం ఉదయం స్థానికులు చూడడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత పోలీసులు వచ్చారు, ధ్వంసమైనటువంటి శివలింగాన్ని పరిశీలించారు. Close team, dog squad, forensic నిపుణులు బాగానే పనిచేశారని చెప్పుకోవచ్చు. ఆధారాలను సేకరించారు. ఘటన జరిగిన చోట సీసీ కెమెరాలు లేకపోవడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాల్ని పరిశీలించారు. ఈ క్రమంలో నిందితుడు పట్టుబడ్డాడనమాట. తన ఇంటి సమీపంలోని పంట కాలువ స్థలానికి సంబంధించిన విషయంలో ఆలయ ఉద్యోగులతో, ముఖ్యంగా అర్చకుడితో కొంతకాలంగా వివాదం నడుస్తోంది. ఈ క్రమంలో అర్చకుడిపై కక్ష పెంచుకున్నటువంటి శ్రీనివాస్ అతడికి ఇబ్బంది కలిగించాలనే ఉద్దేశంతో ఈశ్వరలింగ స్వరూపాన్ని ధ్వంసం చేశాడు అని ఎస్పీ వెల్లడించారు. అంతేగాని ఈ ఘటన వెనుక ఎలాంటి మత విద్వేషాలు లేవు. నిందితుడు కూడా శివభక్తుడే. అతడి ఒంటిపైన కూడా శివుడికి సంబంధించిన టాటూలు ఉన్నాయంట. అది సంగతి.